కార బూందీ చేస్తున్నానండి. రెండు గ్లాసులు శనగపిండి వేసాను. ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, అంటే క్రిస్పీగా రావాలి కదండి, అందుకోసం వేసాను. కొంచెం తినే సోడా, సరిపడా ఉప్పు అండి. దీనికైతే ఉప్పు వేసుకోవాలి మనం, కారప కార బూందీ కదా, అందుకోసం వేసాను. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలండి వాటరు. ఒకసారి వేసుకోకూడదు, ఒకసారి వేసుకుంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ తీసుకోలేం కదండి, అందుకోసం ముందు కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, ఇలా రావాలి కలుపు. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి, పొయ్యి అంటించుకుందాము. బాగా కాగాలి ఆయిల్. ఆయిల్ వేడైందండి బాగా, చూద్దాము డ్రాప్స్ వేసి. అలా పైకి రావాలి వేయగానే. బూందీ గరిటె అండి ఇది, బూందీ గరిటెలో వేసుకుందాము. ఒక్కొక్క గరిటె వేసుకుందాము. బాగా కిందకి పెట్టి వేసుకోవాలండి, పైకి పెట్టేస్తే తోకలు తోకల కింద వస్తాయి. బాగా ఏగాలండి, క్రిస్పీగా అవ్వాలి. ఇలా అంటే చిదగాలి, ఇంకా టైం పడుతుంది. అంటే కార బూందీ కదండి, కార తీ బూందీకి అయితే కొంచెం మెత్తగానే తీసుకోవాలి, దీనికైతే కరకరలాడుతూ ఉండాలి. ఏగిపోయిందండి బూందీ, ఇలా క్రిస్పీగా ఏగాలి. ఇలా అంటే ఇలా ఇలా ఇది అవ్వాలండి, ఏగినట్టు తీసేసుకుందాము. ఒక గిన్నెలో తీసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేడవ్వాలి. ఇంకో వాయి వేసుకుంటే బాగా వేడవ్వాలి. రెండో వాయికి ఆయిల్ బాగా కాగిందండి. ఇది ట్రిప్ ట్రిప్కి ఇది క్లీన్ చేసుకోవాలి, వెనకాల ఎదర కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగైతేనే బూందీ బాగా పడుతుంది పర్ఫెక్ట్గా. మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాము. ఈ పిండి అంతా ఇలాగే వేసేసుకుందామండి వాయ.
బూందీ రెడీ అయిపోయిందండి. ఇలాగా వేరుశనగ గుళ్ళు వేసుకుందాము ఇందులోనే. అదే నేను ఆ నూనెలోనే వేరుశనగ గుళ్ళు వేసుకొని ఏం చేసుకుందాము. ఎక్కువ వేసానండి నేను, అంటే ఎక్కువ కదా, ఎక్కువ వేసాను. రంగు మారాలండి వేరుశనగ గుళ్ళు. గుళ్ళు వేగడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల మనం ఇందులో వెల్లుల్లి రెమ్మలు చెదగొట్టాను, అలాగే జీలకర్ర పౌడరు, ఉప్పు ఎక్కర్లేదండి, ఆల్రెడీ నేను పిండిలో వేసాను కదా. ఉప్పు కారం సరిపడా, అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, బాగుంటుంది. వేగనియండి వేరుశనగ గుళ్ళు. బూందీలో వేసుకుందాము. అలాగే కరివేపాకు అండి, ఒక గుప్పుడు కరివేపాకు. బాగా ఏగిపోవాలి కరివేపాకు కూడా, కరకరలాడాలి. ఇది కూడా వేసుకుందామండి, కరివేపాకు కూడా వేసాను.
దీన్ని శుభ్రంగా కలిపేసుకుందామండి కిందకి పైకి. కార బూందీ రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు మనం ఇంట్లో, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చు ఎక్కువ కూడా అవుతుంది అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.